తూర్పుగోదావరిలో జోరుగా ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు వైసీపీ నేతలు. ఎన్నికల వేళ కావడంతో అనుచరులతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తన అనుచరులతో భేటీ అయ్యారు. యాక్టివ్ గా పాలిటిక్స్ లోకి రావాలన్న వారి విజ్ఞప్తికి ఆయన సానుకూలంగా స్పందించారు. ఇటు మద్దతుదారులకు ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు. నాలుగు మండలాల నుంచి అనుచరులను ఆహ్వానించారు. చంటిబాబుకి జగ్గంపేట టికెట్ లేదని వైసీపీ హైకమాండ్ తేల్చి చెప్పింది. జగ్గంపేటలో తోటా నరసింహంకు టికెట్ గ్యారంటీ అని పార్టీ స్పష్టం చేసిందంటున్నారు. ఆయన కూడా తన మద్దతుదారులతో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారు.
అందరూ కూడా సహకరించాలండి. ఏమంటే తోసుకోకండి సార్, తోసుకోకండి దయవుంచి.
సైడ్ నుంచి చేయండి సార్, సైడ్ నుంచి చేయండి, సైడ్ నుంచి చేయండి, సైడ్ నుంచి.
సాయిబాబు గారు.
వస్తారు అలా ఉండండి, అలా ఫ్రేమ్ అందరూ వస్తారు. live అవుతుంది అక్కడ, live అవుతుందండి.
ఎక్కడికి వెళ్తావు?
సైడ్ నుంచి ఉండండి, సైడ్ నుంచి ఉండండి, సైడ్ నుంచి. ఇచ్చేసిన వాళ్ళు కొద్దిగా పక్క వచ్చేయండి, ఇచ్చిన వాళ్ళు పక్క వచ్చేస్తే బాగుంటది.
తూర్పుగోదావరిలో జోరుగా ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు వైసీపీ నేతలు. ఎన్నికల వేళ కావడంతో అనుచరులతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తన అనుచరులతో భేటీ అయ్యారు. యాక్టివ్ పాలిటిక్స్ లోకి రావాలన్న వారి విజ్ఞప్తికి ఆయన సానుకూలంగా స్పందించారు. ఇటు మద్దతుదారులకు ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు. నాలుగు మండలాల నుంచి అనుచరులను ఆహ్వానించారు. చంటిబాబుకి జగ్గంపేట టికెట్ లేదని వైసీపీ హైకమాండ్ తేల్చేసింది. జగ్గంపేటలో తోటా నరసింహంకి టికెట్ గ్యారంటీ అని పార్టీ స్పష్టం చేసిందంటున్నారు. ఆయన కూడా తన మద్దతుదారులతో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారు.
శ్రీధర్ గారికి, శ్రీరాంపూర్ ట్రస్ట్ NTV శ్రీధర్ గారికి కూడా స్వాగతం అండి.
రైట్, అది తూర్పు గోదావరి జిల్లాలో న్యూ ఇయర్ వేడుకలకు పొలిటికల్ రంగు పులుముకుంది. చూస్తున్నాము, తూర్పుగోదావరిలో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు వైసీపీ నేతలు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి సాయి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. సాయి సుధీర్, టికెట్ లేని వాళ్ళు ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు, అలాగే టికెట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయిందన్న వాళ్ళు ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. సో కార్యకర్తలు ఏ విధంగా అక్కడికి చేరుకుంటూ ఉన్నారు, ఎలా జరుగుతున్నాయి?
వచ్చిందా సార్ మేము?
కాకినాడ జిల్లాలో ఆత్మీయ సమావేశాల రాజకీయం నడుస్తుంది. జగ్గ జగ్గంపేటలో జ్యోతుల చంటిబాబుకి వైసీపీ దాదాపు టికెట్ నిరాకరించింది. దానికి సంబంధించి ఇప్పటికో క్లారిటీ కూడా ఇచ్చింది. అంటే జగ్గంపేట ఎమ్మెల్యేగా ఉన్న జ్యోతుల చంటిబాబు చివరి ప్రయత్నం చేస్తున్నారు. ఆత్మీయ సమావేశం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఇటు ఎవరైతే అనుచరులు కావచ్చు, అదేవిధంగా నాలుగు మండలాలకు చెందిన ముఖ్య నేతలను ఆహ్వానించారు. వాళ్ళకి భారీ విందు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా జగ్గంపేటలోనే తోట నరసింహకి ఇక్కడ వైసీపీ టికెట్ దాదాపు ఖాయమైపోయింది. దానికి తగ్గట్లుగానే కూడా ఆయన ప్రిపరేషన్ చేస్తున్నారు. అంటే తోట నరసింహం గత పదేళ్లుగా నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన తొలి లాస్ట్ టైం జగ్గంపేట నుంచి గెలిచారు. అయితే రెండు గత రెండు ఎన్నికల్లోనూ ఆయన నియోజకవర్గానికి దూరంగా ఉండడంతో ఇప్పుడు ఆత్మీయ సమావేశం పెట్టుకుని పాత క్యాడర్ను తిరిగి దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు చంటిబాబుతో ఉన్న వైసీపీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తిరిగి తన దగ్గరికి ప్రయత్నం చేసుకున్నారు. ఇక మరొక ట్విస్ట్ ఏంటంటే మనం చూసుకోవచ్చు, ప్రత్తిపాడులో గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ మంత్రి ఎర్ర ముద్రగడ పద్మనాభం కాపు ఉద్యమం చేశారు. అయితే ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి తిరిగి రీఎంట్రీ ఇవ్వాలని ఆయన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే ఆయన గత నాలుగేళ్లుగా న్యూ ఇయర్ వేడుకలకు దూరంగా ఉన్నారు. ఈసారి ఇద్దరు కుమారులతో కలిసి న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్న సిచ్యువేషన్. మొత్తం ఎవరైతే ప్రత్తిపాడుకు సంబంధించి అదేవిధంగా జిల్లాలో ఉన్న కాపు నేతలు కావచ్చు, ఇతర అనుచరులు కూడా ఆయన ఆహ్వానిస్తున్న సిచ్యువేషన్. ఆయన కుమారుడు కూడా NTV తో మాట్లాడాడు, చాలా స్పష్టంగా చెప్పాడు, త్వరలోనే పొలిటికల్ రీఎంట్రీ ఉంటుంది. రీఎంట్రీ అంటూ కాదు, ముద్రగడ ఎప్పటి నుంచో పాలిటిక్స్లోకి ఉన్నారు. ఖచ్చితంగా ఆయన రెండు వేల ఇరవై నాలుగులో అవసరమైతే ఇద్దరం కూడా పోటీ చేస్తాము, జనాల్లోనే తిరుగుతున్నాము. ఒకవేళ పార్టీ ఆదేశిస్తే అదేవిధంగా ముద్రగడ చెప్తే తాను కూడా పోటీ చేస్తానని ముద్రగడ కుమారుడు గిరిబాబు NTV తో కూడా చెప్తున్న సిచ్యువేషన్. మరొక వైపు చూసుకున్నట్లయితే ప్రత్తిపాడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పర్వత పూర్ణచంద్ర ప్రసాద్కు వైసీపీ టికెట్ దాదాపు నిరాకరించింది. ఇక్కడ టికెట్ లేదని ఇండికేషన్స్ కూడా ఇచ్చింది. దానికి తగ్గట్లుగానే అక్కడ ప్రత్యామ్నాయ పేరు కూడా వైసీపీ పరిశీలిస్తుంది. మరో రెండు రెండు రోజుల్లోనే దానికి సంబంధించి అధికార ప్రకటన కూడా రానుంది. అయితే ఆయన శంఖవరంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి శంఖవరం, రౌతులపూడి, ప్రత్తిపాడు మొత్తం ఈ నాలుగు మండలాలకు సంబంధించిన క్యాడర్ని కావచ్చు, తొలి నుంచి తనతో ఉన్న అనుచరులు కావచ్చు ఆత్మీయ సమావేశానికి పిలిచారు. అసలు నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, పూర్తి స్థాయిలో ఎటు జనాలు ఏమనుకుంటున్నారు, ఒకవేళ సీటు రాకపోతే పోటీ చేస్తే ఎలా ఉంటుందని కూడా ఆయన ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ మరొక విషయం విషయం ఏంటంటే టీడీపీ తరఫున వరుపుల సత్యప్రభ, అదేవిధంగా వైసీపీ నుంచి మరో మహిళా అభ్యర్థిని పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ అన్నీ ఓకే అనుకుని తనకు కనుక టికెట్ రాకపోతే ప్రత్తిపాడు నుంచి తన కుమార్తె ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పర్వత పూర్ణచంద్రప్రసాద్ ఆయన కుమార్తెని కాంగ్రెస్ తరఫున బరిలో నిలిపితే ఎలా ఉంటుంది, షర్మిల కాంగ్రెస్లోకి ఎలా వస్తే వస్తే ఈ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉంటాయని కూడా అన్ని బేరీజ్ వేసుకుంటున్నారు. ఇక్కడ ఆయన రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేశారు పర్వత ప్రసాద్. రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారి వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలవడంతో ఒకవేళ కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ని తన కూతురు నిలబెడితే ఎలా ఉంటుందని వచ్చిన వాళ్ళని కావచ్చు, విందుకు వచ్చిన వాళ్ళు అడుగుతున్న సిచ్యువేషన్. రామచంద్రపురం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి చెల్లుబోయిన వేణుకు వైసీపీ టికెట్ అక్కడి నుంచి వేరే చోటకి షిఫ్ట్ చేసింది, రాజమండ్రి రూరల్కి షిఫ్ట్ చేసింది. ఈ రామచంద్రపురానికి సంబంధించి పిల్లి బోస్ కుమారుడు పిల్లి సూర్యప్రకాష్కు వైసీపీ టికెట్ దాదాపు ఖాయం కావడంతో ఆయన కూడా ఆత్మీయ సమావేశం పెట్టుకున్నారు. గత రెండు ఎన్నికల్లో కూడా పిల్లి ఫ్యామిలీ రామచంద్రపురంలో గెలవకపోవడంతో ఇప్పటి వరకు వేణు దగ్గర ఉన్న వైసీపీ వర్గం కావచ్చు, క్యాడర్ని కావచ్చు, వాళ్ళందరినీ తిరిగి దగ్గర చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మొత్తం చూసుకోవచ్చు జిల్లా వ్యాప్తంగా, కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా ఆత్మీయ సమావేశాలు రాజుకుంటుంది. న్యూ ఇయర్ వేదికగా ఏదో పొలిటికల్ స్టెప్ తీసుకోవడానికి కూడా ఒక ప్లాట్ఫామ్గా న్యూ ఇయర్ వేడుకల్ని ఏర్పాటు చేసుకున్నారు. దానికి తగ్గట్లుగానే భారీ విందు ఏర్పాటు చేశారు. అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ విందులో ఉండేలా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. కొసరి కొసరి వడ్డిస్తున్నారు. కొన్ని చోట్ల అయితే మనం జగ్గంపేట కావచ్చు, అదేవిధంగా శంఖవరంలో చూసుకున్నట్లయితే వచ్చిన వాళ్ళకు కొసరి కొసరి వడ్డిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, రాజకీయాలు ఏం జరుగుతున్నాయి, పాలిటిక్స్ ఏం జరుగుతున్నాయి అని కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మన మరోవైపు పిఠాపురం ఎమ్మెల్యే కూడా పెండెం దొరబాబు కూడా వైసీపీ టికెట్ నిరాకరించడంతో ఆయన కూడా స్ట్రాటజీ మార్చారు. అయితే న్యూ ఇయర్ కాకుండా జనవరి పన్నెండు తన బర్త్డే సందర్భంగా భారీగా ఒక అకేషన్ ప్లాన్ చేసుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పటి నుంచి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు జగ్గంపేట కావచ్చు, ప్రత్తిపాడు, పిఠాపురం ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ నిరాకరించడంతో దానికి తగ్గట్టుగా వచ్చే ఎన్నికల్లో ఎలా అయినా బరిలో ఉండాలి. ఒకవేళ వైసీపీ టికెట్ నిరాకరిస్తే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎలా ఉంటుంది, ప్రత్యామ్నాయ పార్టీలోకి పూడికలు తీసివేతలు అన్నీ కూడా వేసుకున్న సిచ్యువేషన్. ఇటు తోట నరసింహం కూడా ఒకటే చెప్తున్నారు, తాను జ్యోతుల చంటిబాబును మద్దతు అడుగుతాను, ఖచ్చితంగా కలిసి పనిచేద్దామని నా వరకు నేను ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఆయన సపోర్ట్ చేయకపోతే నేను చేసేది ఏమీ లేదు. ఖచ్చితంగా జగ్గంపేటలో మూడోసారి, గతంలో ఆయన రెండుసార్లు కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి మూడోసారి జగ్గంపేటలో నేను గెలుస్తాను, వైసీపీ కూడా అధికారంలోకి వస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేకి సంబంధించి తనకు ఎటువంటి వివాదాలు లేవు, ఆయన ఆయనతో కలిసి పనిచేయడానికి తనకు ఎటువంటి అభ్యంతరం లేదు. పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా కలిసి పనిచేస్తాను, ఆయన నుంచి ఏమైనా అభ్యంతరాలు ఉంటే తాను ఏమీ చేయలేను. కానీ జగ్గంపేటలో తన క్యాడర్ అలాగే ఉంది, తాను ఖచ్చితంగా గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇటు కాపు కాపు ఉద్యమం ఎత్తకున్న ముద్రగడ పద్మనాభం వేదికగానే ఎక్కువగా పాలిటిక్స్ జరుగుతున్నాయి. ముద్రగడ పద్మనాభం ఏ పార్టీలోకి వెళ్తారనేది కూడా ఇటు ఆయన కుమారుడు క్లారిటీ ఇవ్వకపోయినా దాదాపు వైసీపీతో చర్చలు పూర్తయిపోయాయన్నట్లు కూడా సమాచారం అందుతుంది, ప్రచారం కూడా జరుగుతుంది. ఇప్పటికే ఒక ఇండికేషన్స్ ఇచ్చారు. గతంలో ఆయన బహిరంగంగానే బహిరంగ లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర సందర్భంగా జరిగిన ఈ మా కాంట్రవర్సీకి సంబంధించి మాటకు మాట వివాదాలకు సంబంధించి ఒకవేళ పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేసి తనను ఆహ్వానించాలి, ఖచ్చితంగా తాను పవన్ కళ్యాణ్ ఓడిస్తానని కూడా ప్రతి సవాల్ వేస్తారు. దీనికి సంబంధించి కూడా పిఠాపురం క్యాడర్ ఎవరైతే పిఠాపురం నుంచి ఉన్న కాపు నేతలు కావచ్చు, వైసీపీ నేతలు ముద్రగడ నివాసానికి చేరుకున్నారు. మీరు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సి పిఠాపురంలో పోటీ చేయాల్సి ఉంటుంది, మాకు మాకు మీ మాకు మీ మద్దతు ఉంటుంది, మీకు మా మద్దతు ఉంటుందని కూడా పూర్తి స్థాయిలో ఆయనకు చెప్పిన సిచ్యువేషన్. అంటే పద్మనాభం ప్రస్తుతానికి అయితే ఓపెన్ కావట్లేదు, ఆయన కుమారుడు మాత్రమే చెప్తున్నారు ఖచ్చితంగా పొలిటికల్ రీఎంట్రీ ఉంటుంది. కాపు ఈక్వేషన్స్ ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి పంతొమ్మిది నియోజకవర్గాల్లో దాదాపు పదికి పైగా నియోజకవర్గాల్లో కాపు ఫ్యాక్టర్ పనిచేస్తుంది. కాపు ఓటర్లు ప్రభావితం చేస్తారు. ఈ ఈ ఈక్వేషన్స్లో భాగంగానే వైసీపీ ముద్రగడ పద్మనాభంని తిరిగి వైసీపీలో చేర్చుకోవడం కావచ్చు, అదేవిధంగా పొలిటికల్ రీఎంట్రీకి సంబంధించి ఒక క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేస్తుంది. దాదాపు చర్చలు తుది దశకి చేరుకున్నాయి. మరో రెండు రోజుల్లోనే ఆయన ఒక క్లారిటీ ఇస్తారు. అంటే ఎల్లుండి జనవరి మూడో తారీఖు సీఎం జగన్ కాకినాడ పర్యటన ఉంటుంది. ఈ లోపులోనే చర్చలు తుది దశకు చేరుకున్న తర్వాత పార్టీలో చేరుకుంటుందని కూడా ఇటు ఆయన అనుచరులు చెప్తున్నారు. దానికి తగ్గట్లుగానే గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ అవుతుంది. Soujanya.
Yes Sai Sudheer, thank you, thanks for the live updates.